Hello friends, welcome back to RojaAshu. ఈ రోజైతే నేను 30 ఫ్లాట్స్కి అయితే వచ్చానండి. ఎందుకని మీ అందరూ అనుకోవచ్చు, ఎందుకంటే మేము అట్లతద్ది ఫంక్షన్ ఉందని తాంబూలం తీసుకోవడానికి అయితే వచ్చామండి. మా పక్కింటి ఆంటీ వాళ్ళ సిస్టర్ అయితే అట్లతద్ది ఫంక్షన్ అయితే చేస్తున్నారు. వాళ్ళైతే మాకు ఇన్వైట్ చేశారు. నేను, మా ఫ్రెండ్స్, అలాగే మా అత్తమ్మ మేమైతే తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే నేను లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు కిందకి వచ్చేసాను నేనైతే. ఇక్కడ చూసుకుంటే పిల్లలందరూ అయితే ఆడుకుంటున్నారండి చక్కగా. మేమున్న ఏరియా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువగా వెహికల్స్ అయితే రావు. అలాగే ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉండదండి. మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే 30 ఫ్లాట్స్. మనమైతే 30 ఫ్లాట్స్ ముందుకైతే వచ్చేసానండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ముందుగా నా ఫ్రెండ్ అయితే వెళ్తుంది. నేనైతే వీడియో కోసం కొంచెం వెనకైతే ఉన్నానండి, ఎందుకంటే వీడియో తీయాలి కదా, సో అలాని వెనకే నేను ఉన్నాను. ఇక్కడ చూసుకుంటే ఇదైతే 30 ఫ్లాట్స్ సెల్లారు. సో నేను సెల్లార్ మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ టైం అయిపోతుందని నేనైతే వీడియో అయితే మొత్తం నేను తీయలేకపోయానండి. ఇప్పుడు నేనైతే వాళ్ళు ఉండేది 5th floor. 5th ఫ్లోర్కి అయితే నేను వచ్చేసాను. ఇది వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి అయితే. ఈ దారిలో చూసుకుంటే మనకు కొంతమంది కనిపిస్తున్నారు కదా, వీళ్ళైతే మాకన్నా ముందు వచ్చి తాంబూలం తీసుకున్నారండి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. ఇగోండి, ఇదేనండి వాళ్ళ ఇల్లు. మనకి ముందుగా అయితే సునంద ఆంటీ కనిపించారు కదండి, ఈవిడేనా ఆంటీ, ఆంటీ గారి వాళ్ళ చెల్లి. ఈవిడ చాలా మంచోళ్ళండి. వీళ్ళ అమ్మాయి ఉంది కదా, వీళ్ళ అమ్మాయి మనకి తాంబూలం అయితే ఇస్తుంది. ఈ అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలండి. ఈ పూజ ఎందుకు చేస్తారు? మెయిన్గా అయితే పిల్లల కోసం చేస్తారు కదా. అలాగే ఈ అమ్మాయి అయితే మనకి తాంబూలం అయితే ఇచ్చేసిందండి. నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడైతే నేను తాంబూలాన్ని ఇంటికైతే తెచ్చేసానండి. చూశారు కదండి, పూజకెళ్ళి నేను ఎంత బాగా ఎంజాయ్ చేశానో, ఎంత హ్యాపీ అయితే నాకు అనిపించింది. నేనైతే సిటీకి వచ్చాక ఫస్ట్ టైం అండి ఈ పూజలో పాల్గొనడం అనేది. నాకైతే చాలా ఆనందమైతే అనిపించిందండి. అంతేనండి, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.